హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వీడియో వచ్చేసి నేను ఎక్కువగా మ్యాచింగ్స్ ఎక్కడ తీసుకుంటాననేది ప్రీవియస్ వీడియోలో కంటిన్యూస్గా అడుగుతున్నారు కదా. సో ఈ వీడియోని మీకు షేర్ చేస్తే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ వీడియో క్లిప్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. వీడియో అంత క్లారిటీగా ఉండకపోవచ్చు, ఎందుకంటే మా పిల్లలకి ఇచ్చానమాట మొబైల్ పట్టుకోమని. సో కొంచెం వాళ్ళు అటు ఇటు కొంచెం మూవ్ చేసేస్తున్నారనమాట. కెమెరా అనేది యాంగిల్ సరిగ్గా పెట్టకుండా కదులుతుంది. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. వీడియో కూడా పెద్ద ఎక్కువేం తీయలేదు, జస్ట్ ఒక 10 మినిట్స్ వీడియోని షేర్ చేద్దాం అనిపించింది. అయితే ఇక్కడ నేను ఫైవ్ రూట్లో ఉన్న రమాకట్స్కి అయితే వచ్చాను. ఇక్కడ నేను మ్యాచింగ్ తీసుకోవడానికి ఆల్రెడీ నా దగ్గర ఉండే మ్యాచింగ్ ఫ్యాబ్రిక్ని ఆవిడకి ఇచ్చానమాట. సేమ్ దాని మీదకి సేమ్ కలరు, కొంచెం కూడా కలర్ చేంజ్ కాకుండా నాకు బ్లౌజ్ పీస్ కావాలి అని చెప్పేసి. సో ఆవిడైతే ఒకటి తీసుకొని వచ్చారు, కానీ అది అస్సలు మ్యాచ్ కాలేదు, టూ డిఫరెంట్ ఉంది. మనం ఇచ్చిన ఫ్యాబ్రిక్ వచ్చేసి sky blue colour plain sari, but ఈవిడ వచ్చేసి కొంచెం వైట్ షేడ్ కలిసింది. అయితే కొంచెము పిక్ ఏమైనా చూపిస్తే ఆవిడకి ఏమైనా ఐడియా ఉంటుందేమోనని చెప్పేసి నా దగ్గర ఉన్న కొన్ని రిఫరెన్సెస్ని ఆవిడకి చూపించానమాట. అంటే బ్లౌజ్ పీస్ ఇలా ఉండాలి అని చెప్పేసి చూపిస్తే ఆ టైప్ ఆఫ్ అయితే లేవు మేడం అని చెప్పారు. నేను ముందే ఎక్స్పెక్ట్ చేశాను, ఎందుకంటే రాగానే అక్కడ ఏమేమి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి అనేది మనం చూసుకుంటాం కదా, మనకి కావాల్సిన ఫ్యాబ్రిక్. సో అక్కడ లేవని తెలుసు. సో లోపల ఏమైనా ఉంటాయేమోనని ట్రై చేయమని చెప్పాను, బట్ ఆవిడ లేవనేసింది. అయితే ఇంకొక పిక్ చూపించాను అనమాట, ఈ టైప్లో ఏమైనా ట్రై చేయండి అని. సో అది కూడా లేవనింది. నేను సైడ్ పిక్చర్స్లో యాడ్ చేస్తాను చూడండి, అసలు నేను ఎలాంటి పిక్స్ అడిగాను అనేది. ఎందుకంటే మనకి క్లయింట్స్ ఒక ఆర్డర్ ఇచ్చినప్పుడు దానికి బ్లౌజ్ ఎలా కస్టమైజ్ చేయాలి, ఎలాంటి ఫ్యాబ్రిక్ తీసుకోవాలి, బ్లౌజ్కి యూస్ చేసే ఫ్యాబ్రిక్ ఎలాంటిది తీసుకోవాలి అనేది కూడా కొంతమంది క్లయింట్స్ చెప్తారనమాట. కొంతమంది ఏంటంటే మొత్తం మన మీదే డిపెండ్ అయి ఉంటారు. ఓవరాల్గా అవుట్ఫిట్ మొత్తం మనల్నే డిజైన్ చేయమంటారు. లైక్ స్టిచ్చింగ్ దగ్గర నుంచి ఫ్యాబ్రిక్ అదంతా వాళ్ళు జస్ట్ అమౌంట్ వేసేస్తారనమాట. కొంతమంది అలా ఉండరు, బ్లౌజ్ ప్యాటర్న్ పర్టికులర్గా ఇలానే ఉండాలి, వాళ్ళ రిక్వైర్మెంట్స్ ప్రకారమే స్టిచ్ చేయాలి అనేది ఉంటుంది కదా. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క టైప్ ఆఫ్ మైండ్ సెట్. అయితే ఇక్కడ అలానే జరిగింది నాకు. ఈ స్కై బ్లూ కలర్ లెహెంగాకి బ్లౌజ్ పీస్ వచ్చేసి నేను పిక్చర్లో యాడ్ చేశాను కదా ఇందాక, దాని ప్రకారం బ్లౌజ్ పీస్ అనేది తీసుకోమన్నారు. If in case మనకి అలాంటి ఫ్యాబ్రిక్ దొరకకపోయినా నేను ఆల్రెడీ ఆవిడికి ఒక పిక్ని షేర్ చేశాను అనమాట. సో అది ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యింది, బట్ నాకు క్లాత్ క్వాలిటీ నచ్చలేదన్నమాట. అది చీప్గా అనిపించింది నాకే. సో నాకు సాటిస్ఫాక్షన్ లేకపోతే నేను అసలు క్లయింట్స్ వరకు తీసుకువెళ్ళను. జస్ట్ వాళ్ళకి ఇట్లాంటి ఫ్యాబ్రిక్ ఒకటి ఉంది అని జస్ట్ నేను పిక్ అనేది షేర్ చేశాను. వాళ్ళు ఓకే అన్నారు, కానీ నేను తీసుకోలేదు, నాకు క్వాలిటీ నచ్చక. అండ్ that అది కాస్ట్ కూడా ఎక్కువ, క్వాలిటీ బాగాలేదు. సో కాస్ట్కి తగ్గట్టు క్వాలిటీ ఉంటే నేను తీసుకునేదాన్ని. సో ఇంకా అందుకనే ఆ స్కై బ్లూ కలర్ది లోపల పెట్టేశాను. మనకి ఇంకొక ఆర్డర్ వచ్చిందనమాట, సేమ్ అదే అవుట్ఫిట్లో ఆరెంజ్ కలర్ లెహెంగా అదొకటి ఆర్డర్ వచ్చింది. అయితే దాని మీదకి నేను ఆల్రెడీ బ్లౌజ్ పీస్ని తీసేసుకున్నాను. నేను బ్లౌజ్ పీస్కి కొన్ని రిక్వైర్మెంట్స్ చూపించారు. సో దానికి రిలేటెడ్ మనకి దొరికింది, తీసుకున్నాను.
అయితే ఇక్కడ మా పెద్దమ్మాయి వచ్చి నేను ఎలా వీడియో తీయాలి మమ్మీ, అందరూ వచ్చేస్తున్నారు అది ఇదని పోట్లాడుతుంది నా మీద. సరే తీస్తే తీయలేకపోతే లేదు పక్కకి వెళ్ళని చెప్పాను. దానికి వచ్చినట్లు తీస్తుంది ఇక్కడ. అయితే నేను ఆరెంజ్ కలర్కి లైనింగ్ తీసేసుకున్నాను అనమాట. ఇక్కడ 2 అవుట్ఫిట్స్ కంప్లీట్ అయిపోయినాయి కదా. సో ఇంకొక ఆర్డర్ ఏంటంటే ఫ్లోరల్ ఫ్యాబ్రిక్లో ఇంకొక లెహెంగా కస్టమైజ్ చేయమని చెప్పారు. సేమ్ మనము ప్లెయిన్లో ఎలాంటి మోడల్ కస్టమైజ్ చేస్తున్నామో అలానే ప్లెయిన్ కాకుండా ఫ్లోరల్ అనమాట. సో ఫ్లోరల్ అనేసరికి కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది. కాస్ట్ ఎక్కువైనా ఓకే, నో ప్రాబ్లము, మాకు అవుట్ఫిట్ అయితే మంచిగా రెడీ అయితే చాలు అని చెప్పన్నారు. ఇక్కడ చూస్తున్న ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడాను ఫ్లోరల్ అనమాట. అయితే ఇది మనకి ఫ్యాబ్రిక్ దొరికినా ఇక్కడ ఇంకొక చిన్న ఇష్యూ, మనకి సేమ్ అవుట్ఫిట్ కస్టమైజ్ చేయడానికి 18 మీటర్స్ ఫ్యాబ్రిక్ కావాలి కదా, బట్ ఇక్కడ 18 మీటర్స్ ఫ్యాబ్రిక్ లేదు, 10 మీటర్స్ ఫ్యాబ్రికే ఉంది. అసలు 15 మీటర్స్ ఫ్యాబ్రిక్ ఉన్నా నేను తీసుకునేదాన్ని కాదు, అసలు అడ్జస్ట్ చేయలేము. ఎందుకంటే నేను ఈ మధ్యన ఎక్కువగా ఈ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ని ఎక్కువ కస్టమైజ్ చేస్తున్నాం కాబట్టి ఒక 1 మీటర్ తగ్గిన డ్రెస్లో గేర్ అనేది తగ్గిపోతుందన్నమాట. ఇది మరీ నా మొహం దగ్గర తీసుకొస్తుంది కెమెరా, వద్దు వద్దు అన్న ఇంకా ఆపేసేయమని చెప్పాను. ఎందుకంటే వాళ్ళకి హ్యాండిల్ చేయడం కుదరట్లేదు అనమాట. ఇంకా వాళ్ళే ఏదో ఒకలా తిప్పులు పడ్డారు వీడియో షూట్ చేయడానికి. అయితే ఇంకా ఫ్లోరల్స్లో ఆవిడ కొన్ని ఫ్యాబ్రిక్స్ వేసిందనమాట. ఈ టైప్ ఒకసారి ట్రై చేయండి మేడం బాగుంటుంది అది ఇదని. వాళ్ళు చెప్పినంత మాత్రాన మనం తీసుకోము, ఎందుకంటే మనకు ఒక ఐడియా ఉంటుంది. నా దగ్గర కొన్ని రిఫరెన్సెస్ ఉన్నాయి, దగ్గర దగ్గర 5 or 10 references ఉన్నాయన్నమాట. అవన్నీ నేను ఆవిడకి చూపించాను. ఆ టైప్ ఆఫ్ అయితే ఇక్కడ లేవన్నారు. ఉన్న 1-2లో కూడా మనకి మెయిన్ కావాల్సిన 18 మీటర్స్ అనేది లేవు. సో ఇంకా ఇక్కడ అయిపోయింది కదా. అయితే ఇంకా నెక్స్ట్ మళ్ళీ మన షాపింగ్ ఏంటంటే మనం ఇప్పుడు 3 అవుట్ఫిట్స్ గురించి షాప్ చేసాము, బట్ మనకి ఎక్కడ ఏం దొరకలేదు. ఇక్కడ మాత్రం నేను బిల్లింగ్ పే చేస్తున్నాను అనమాట. ఆరెంజ్ కలర్ లెహెంగాకి లైనింగ్ తీసుకున్నాను కదా. ఇక్కడ చిన్న ఇష్యూ అయింది లైనింగ్ దగ్గర. ఏంటంటే లైనింగ్ కట్ చేసేటప్పుడు డ్యామేజ్ ఉంది. అది బిల్లింగ్ దగ్గరికి వచ్చిన తర్వాత వీళ్ళు చెక్ చేసుకొని బిల్లింగ్ వేస్తారనమాట. సో డ్యామేజ్ ఉంది కదా, అమౌంట్ తగ్గించమంటే నాకు 5 రూపీస్ తగ్గించారు. అంత అమౌంట్ పే చేసిన దాన్ని 5 రూపీస్ తగ్గిస్తారా ఏంటా అని చెప్పేసి నేను కొంచెము అడిగాను. అడిగినా సరే వాళ్ళు కాంప్రమైజ్ కాలేదనమాట. సో ఇంకా మన అవసరం కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళు అడిగినంత వేసేసాను ఇక్కడ బిల్లింగ్. ఇక్కడ ఈ బిల్లింగ్ అయిపోయిన తర్వాత నేను ఇంకా వదలలేదనమాట. ఎందుకంటే మనకి ఆర్డర్స్ ఆల్రెడీ వచ్చేసాం కాబట్టి ఖచ్చితంగా తీసుకోవాల్సిందే ఫ్యాబ్రిక్. ఈ రమా కట్స్లోనే పక్కనే ఇంకొక సెక్షన్ ఉంటుంది, ఇక్కడికి వచ్చానన్నమాట నేను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకొక ఇంకొక కలర్ లెహెంగాకి నేను ఇక్కడ క్లాత్స్ తీయమంటున్నాను. ప్యారెట్ గ్రీన్లో ట్రై చేయమని చెప్పారు. సో ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎంత బాగుందంటే, ఎంత హగ్గీగా ఉందో ఫ్యాబ్రిక్. నాకైతే చాలా బాగా నచ్చేసింది ఈ ఫ్యాబ్రిక్. బట్ సేమ్ కలర్తో 3 పీసెస్ అంటే లేవంట. అయితే మనకి కావాల్సిన కలర్ 3 పీసెస్ లేవు, మనకి వద్దు అని అనుకున్న కలర్ 3 పీసెస్ ఉన్నాయి. బట్ క్వాలిటీ అస్సలు బాగాలేదు. అయితే నేను క్లయింట్స్కి ఇక్కడ కాల్ చేస్తున్నాను అనమాట. వాళ్ళు అస్సలు లిఫ్ట్ చేయలేదు టైంకి. ఒక 4-5 టైమ్స్ కాల్ చేశాను, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశాను, ఇన్స్టా కాల్ చేశాను. వాళ్ళ నెంబర్ ఇచ్చారు, నెంబర్కి కూడా కాల్ చేసి చూశాను. అసలు నేను ఆ మ్యాచింగ్ సెంటర్లో ఉన్నంతసేపు కాల్ చేస్తూనే ఉన్నాను, బట్ లిఫ్ట్ చేయలేదు. ఎప్పుడు వాళ్ళు నాకు రిటర్న్ కాల్ చేశారంటే, మేము అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి ఒక 5 మినిట్స్ జర్నీ అయిన తర్వాత కాల్ చేసి వాళ్ళకి ఇట్లా అని మ్యాటర్ చెప్తే తీసుకోమని చెప్పారు. అప్పుడు నేను మళ్ళీ వెనక్కి వచ్చి తీసుకున్నాను అనమాట. సో ఆర్డర్స్ తీసుకోవడం అంటే అంత ఈజీ కాదు. చూసే వాళ్ళకి అబ్బా బాగా వచ్చేస్తున్నాయి ఇలా అనిపిస్తుంది, కానీ దాని వెనక చాలా స్ట్రగుల్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము క్వాలిటీ మెయింటైన్ చేయాలి. క్లాత్ అదంతా కూడాను వాళ్ళకి ఎలాంటి కలర్ కావాలి అని అనుకుంటున్నారో ఆ కలర్ని మాత్రమే మనం సెలెక్ట్ చేయాలన్నమాట. కలర్లో కొంచెం వేరియేషన్ ఉన్నా సరే వాళ్ళు స్టిచ్చింగ్ అంతా పర్ఫెక్ట్ ఉన్న కలర్ దగ్గర వంక పెడతారు. సో అందుకనే మనం ప్రతి ఒక్కటి తీసుకునేటప్పుడు వాళ్ళని అడిగి వాళ్ళకి పిక్ షేర్ చేసి మరీ తీసుకోవాలి. ఒక్కొక్కసారి ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. అదే వాళ్ళకి నేను ఆల్రెడీ చెప్పాను అనమాట, పలానా టైంకి నేను మ్యాచింగ్ సెంటర్కి వెళ్తాను, మీరు ఆన్లైన్లో ఉండండి అని. సో వాళ్ళు కూడా ఏంటంటే రన్నింగ్లో ఉన్నారనమాట. సో అది వాళ్ళు నాకు తర్వాత చెప్పారు. అయితే ఇక్కడ నేను వాళ్ళకి కావాల్సిన ఫ్యాబ్రిక్ పక్కన పెట్టాను. టైంకి ఫోన్ లిఫ్ట్ చేయలేదు కదా, మళ్ళీ మేము వెనక్కి వచ్చి సేమ్ అదే ఫ్యాబ్రిక్ తీసుకున్నాను అనమాట. టోటల్గా ఇక్కడ నేను 3 శారీస్ తీసుకున్నాను. మనకి 18 మీటర్స్ ఫ్యాబ్రిక్ కావాలని చెప్పాను కదా ఆ లెహెంగా కస్టమైజ్ చేయడానికి. 3 శారీస్ తీసేసుకున్నాను అనమాట. ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. ఇక్కడ తీసుకున్న తర్వాత లైనింగ్ సెక్షన్కి వెళ్ళి లైనింగ్ తీసుకున్నాను అనమాట. ఆ వీడియో క్లిప్ ముందు రావాలి, బట్ ఈ వీడియో క్లిప్ వెనక్కి వచ్చింది. అదే ఇక్కడ చేసిన మిస్టేక్. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా నేను ట్రై చేస్తున్నాను వాళ్ళకి కాల్ కలిసిద్దా లేదా అని చెప్పేసి. ఈలోపు పక్కనే కొంచెం శారీ సెక్షన్, శారీస్ అవి మంచిగా కనిపిస్తే ఆ శారీస్ నేను బయటకు తీశాను. ఇప్పుడు నేను జస్ట్ పైన ఇట్లా వేసుకున్నాను కదా, ఈ శారీ నేను తీసుకున్నాను అనమాట. పిస్తా గ్రీను, చాలా లైట్ కలరు. నాకు ఎందుకో సడన్గా చూడంగానే నచ్చింది ఈ శారీ. సరే కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా అనిపించింది కదా అని చెప్పి తీసుకున్నాను. అండ్ దాని మీదకి బ్లౌజ్ వెల్వెట్తో బ్లాక్ పేరప్ చేస్తే బాగుంటుంది అనిపించింది నాకు.
అండ్ శారీ తీసుకున్న తర్వాత మనకు ఒకసారి శారీ చెకింగ్ చేస్తారు.
సరే తక్కువ కాస్టే కదా అని చెప్పేసి ఆ శారీ ఒకటి తీసుకున్నాను అనమాట.
అంటే శారీలో ఏమైనా డ్యామేజ్ ఉందా లేదా అని చెప్పేసి. డ్యామేజ్ ఉంటే అది వాళ్ళకి రిటర్న్ చేసేసి సేమ్ అదే పీస్ ఇంకోటి వేస్తారు. ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పాను చెకింగ్ ఏం అవసరం లేదు, బిల్లింగ్ ఇచ్చేసేయండి అని అంటే, లేదు మేడం మా ఫార్మాలిటీస్ మాకు ఉంటాయి కదా, చెక్ చేయాల్సిందే అని అన్నారు కదా అని చెప్పి ఇంకా శారీ మొత్తం చెక్ చేసాము. సో డ్యామేజ్ అయితే ఎక్కడా లేదు. అండ్ ఇక్కడ ఇంకొకటి పెట్టారు, ప్లెయిన్ శారీస్ ఎన్ని తీసుకుంటే అన్ని లేసెస్ ఫ్రీ అనమాట. నేను 3 ప్లెయిన్ శారీస్ తీసుకున్నాను కదా ఆరెంజ్ కలర్లో. సో మనకి 3 లేసెస్ అనేవి ఫ్రీ ఇచ్చారు. పక్కనే ఒక టబ్ లాంటిది పెట్టి అందులో ఫ్రీ లేసెస్ వేశారు, మనకి ఇష్టం వచ్చిన లేసెస్ ఏమైనా తీసుకోవచ్చు అని. అవేమంత కాస్ట్లీ లేసెస్ ఏం కాదు, బట్ ఫ్రీగా వస్తే ఎవరైనా తీసుకుంటారు కదా. నేనైతే పాంపామ్ లేస్ తీసేసుకున్నాను అనమాట. 2 లేసెస్, ఒకటి బేబీ పింక్, ఒకటి వచ్చేసి మల్టీ కలర్ పాంపామ్ లేస్, అండ్ ఇంకొక లేస్ వచ్చేసి నార్మల్గా గోల్డ్ అండ్ ఇంకేదో కలర్ మిక్స్ అయ్యి వచ్చింది. ఉన్న వాటిల్లోనే the best చూస్ చేసుకొని 3 లేసెస్ అనేవి తీసుకున్నాను. అసలు నేను లేసెస్ ఎక్కువ వాడను, బట్ మనకి ఫ్రీగా వస్తున్నాయి కదా, ఎప్పటికైనా యూజ్ అవుతుందిలే అని చెప్పి తీసుకున్నాను అనమాట. సో అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.